ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 403వ భాగం. ఇప్పుడు మహర్షుల వారు ఒక గొప్ప వేదాంత సత్యాన్ని చెప్పబోతున్నారు. అంటున్నారు, అసలైన సుషుప్తి అంటే ఏదో వివరిస్తున్నారు రాముల వారికి. రామా, ఇప్పుడు ద్రష్ట దృశ్యం, ద్రష్ట ఎవరు? చూసేవాడు, దృశ్యం చూడబడేటువంటి పదార్థం, వస్తువు దృశ్యం. ఈ ద్రష్టకు దృశ్యానికి సంబంధం ఏర్పడుతున్నప్పుడు, అంటే ద్రష్ట ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు, ద్రష్ట ఆ దృశ్యాన్ని చూస్తూ రెండిటి మధ్య ఆ సంబంధం ఏర్పడుతూ ఉన్నప్పుడు నువ్వు ఎలా చూడాలో తెలుసా దానిని అంటూ మొదలు పెడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఆ ద్రష్ట దృశ్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆ రెండింటి మధ్య సంబంధం ఏర్పడేటప్పుడు నువ్వు ఆ మధ్యలో దాన్ని గట్టిగా పట్టుకో అంటున్నాడు. గట్టిగా పట్టుకుని కూర్చో, అప్పుడు నీకు సుషుప్తి దశ ఏదో అర్థమవుతుంది. సుషుప్తి అంటే ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ ఇప్పుడు ద్రష్ట ఇక్కడ ఉన్నాడు, దృశ్యం అక్కడుంది. ఈ రెండు ఒకదాని మధ్య ఒకటి సంబంధం ఏర్పడబోతుంది. ఒక గురుగారు ఏమంటారంటే బియ్యం అందుకోవడం అంటారన్నమాట. ఈ ద్రష్ట దృశ్యంతో బియ్యం అందుకోబోతూ ఉన్నాయి, బియ్యం అందుకుంటున్నాయి. అయితే నువ్వు ఏం చేయాలా? నువ్వు ఇటు మధ్యలో ఉండి ఇటు ద్రష్ట వైపు చూడకు, అటు దృశ్యం వైపు చూడకు. ఇప్పుడు మధ్యలో చేరి ఇప్పుడు ఇది ఈ కొస అది ఆ కొస అని చూడకు నువ్వు. ఇప్పుడు ద్రష్ట ఏంది? దృశ్యం వైపు సాగుతూ ఉంటాడు, ఆ దృశ్యం వచ్చి ద్రష్ట వైపు ప్రయాణమై వస్తూ ఉంటుంది అన్నమాట. నువ్వు ఈ రెండింటిని మధ్యలో ఉండి ఎటువంటి అంటే అటు దాని వైపు ఇటు దీని వైపు కాకుండా మధ్యలో అలాగే ఉన్నట్టు ఫీల్ అవ్వు అంటున్నాడు. అంటే మధ్యలో ఇప్పుడు నా ఆగండి ఆగండి ఆగండి, నాకు నువ్వు వద్దు నేను వద్దు, నువ్వు వద్దు తాను వద్దు, నాకు నన్నుగా కాస్త ఉండనీయండి, తర్వాత మీరు ఒకరినొకరు వియ్యమందుకుందరు అన్నట్టుగా ఫీల్ అవ్వమంటున్నాడు అనమాట. అంటే ఇక్కడ ద్రష్ట ఉన్నాడు అన్నటువంటి స్పృహ పట్టుకోవద్దు, అక్కడ దృశ్యం ఉన్నది అన్నటువంటి స్పృహ పెట్టుకోవద్దు. ఆ ఖాళీ మధ్యలో అలాగే పట్టుకో, అటు దృశ్యం వైపుకు ఇటు ద్రష్ట వైపుకు లేకుండా మధ్యలో అలాగా ఖాళీ పట్టుకో. మనము చిదాకాశం అంటే ఇదే కదా చెప్తాం, ఒక ఆలోచన వచ్చింది, వెళ్ళిపోయింది, ఇంకా మరొక ఆలోచన ఇంకా రాలేదు. ఆ రాకముందు ఉన్నటువంటి ఆ మధ్య ఖాళీనే కదా చిదాకాశం పట్టుకోమంటాం, అదే ఇక్కడ అనమాట, ఇంకే వేరేదేం లేదు. ఆ ఖాళీని అలాగే గట్టిగా పట్టుకో. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇక్కడ? ఆ ఖాళీ శూన్యం, అది బుద్ధిపూర్వకంగా నువ్వు శూన్యాన్ని పట్టుకున్నావు. సుషుప్తి అంటే ఏంటి? శూన్యమే కదా. కాబట్టి శూన్యము ఇన్ the sense సుషుప్తిని పట్టుకున్నావు నువ్వు ఇప్పుడు బుద్ధిపూర్వకంగా పట్టుకున్నావు. ఇక్కడ శూన్యాన్ని నువ్వు బుద్ధిపూర్వకంగా పట్టుకున్నావు. అయితే మామూలు సుషుప్తిలో రాత్రి నిద్రపోతామే మనం, స్వప్నంలో సుషుప్తికి వెళ్ళిపోతామే, అప్పుడు బుద్ధి ఉండదు, గాఢ నిద్రలో బుద్ధి ఉండదు. అప్పుడు ఇక్కడ బుద్ధి ఉంటుంది, బుద్ధిపూర్వకంగా నువ్వు కావాలనే బుద్ధి పూర్వకంగా పట్టుకుంటున్నావు. ఇక్కడ ఇదే తురీయం అయిపోయింది ఇక్కడ. అసలు రాఘవా, నువ్వు ఇది యాక్చువల్గా నువ్వు ఇక్కడ గాన గట్టిగా పట్టుకున్నావంటే ఈ స్థితే అదే ఆత్మ. ఆత్మస్థితిలో ఉండడం అంటే అదే, తురీయ స్థితిలో ఉండడం అంటే అదే, జాగ్రత్తలో నిద్ర సుషుప్తి అంటే అదే. జాగ్రత్తలో నువ్వు చాలాసార్లు చెప్తున్నావు, జాగ్రత్తలో సుషుప్తిలో ఉండు అని. జాగ్రత్తలో సుషుప్తిలో ఉండడం అంటే అదే, ఆత్మతత్వం అదే అంటూ మళ్ళీ ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఎవరు? మహర్షి వేస్తున్నాడు. రాఘవా, అసలు నీవు మామూలుగా ఆత్మ అంటే అసలు ఏమనుకుంటున్నావు? దాని స్వరూపాన్ని నువ్వు ఏమనుకుంటున్నావు? ఆత్మ అంటే ఏమనుకుంటున్నావు? ఆత్మ అంటే శూన్యమా ఆత్మ అంటే? లేకపోతే అది ప్రత్యక్షమా, చేతనమా, అచేతనమా, సత్తా లేక అసత్తా?
దాన్ని నేను అంటారా, లేకపోతే నేను కాదు అని ఏంటి అసలు ఏమనుకుంటున్నావు ఆత్మ అంటే? ఏకమంటారా, అనేకమంటారా? అయితే నువ్వు పైన ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని ప్రశ్నల్లో ఏ ప్రశ్న వేసినా అది కొట్టిపారేస్తుంది, రిఫ్యూజ్ చేస్తుంది. ఎలాగంటే ఏకం, నువ్వు ఏకమా అంటే ఈ ప్రపంచమంతా నా స్వరూపమే అయితే నన్ను ఏకమని ఎలా అంటావు అంటుందంట ఆత్మ. డైలాగ్ చెప్తున్నాడు ఇక్కడ. అయితే నువ్వు ఏకం ఏకం కాకపోతే నువ్వు అనేకమా అన్నావు అనుకో, సచ్చిత్ రూపంగా ఉండే నన్ను అనేకం అని ఎలా అంటావు? నేను ఎక్కడ చూసినా నేను సచ్చిత్ రూపంగా ఉన్నదాన్నే కదా, అనేకమని నువ్వు ఎట్లా అంటావు అన్నదంట. ఇలా ఏ ప్రశ్న అన్నాయి, నేను కానిది నేను కానా, నేనైనదే నేనా, ఇలా ఏ ప్రశ్నన్నా వెయ్యి దానికి అన్నిటినీ తిరస్కరిస్తుంది ఆత్మ అంటే. ఏ మాట్లాడినా అది ఒప్పుకోదు అంటున్నాడు అనమాట ఇక్కడ. అయితే మరి ఎలాగండి మీరు ఇంత చెప్తున్నారు, ఆ మోక్షము అనేది ఎలాగా మేము పొందేది అంటావా? అసలు మోక్షం అంటే ఏమనుకుంటున్నావు? మోక్షం అంటే ఎక్కడ ఉందనుకుంటున్నావు నువ్వు? ఏ ఆకాశంలోనో పాతాళంలోనో హిమాలయాల్లోనో ఉందనుకుంటున్నావా ఏంటి? ఏ కోరిక లేకుండా ఓరక ఉండడమే మోక్షం. నాకు మోక్షం కావాలి అని ఎవరైనా ఆలోచిస్తున్నాడంటే వాడు బంధంలో ఉన్నట్టే లెక్క అంటున్నాడు మహర్షి. మోక్షం కావాలి అన్నటువంటి కోరిక ఉంటే వాడు బంధంలో ఉన్నట్లే. అలా కోరుకునే వాడికి మోక్షం దూరంగా ఉంటుందయ్యా, ఎప్పుడు దగ్గర కాదు. మోక్షం కావాలి అంటున్నాడు కనుక వీడున్నది బంధంలోనే, బయట ఎక్కడా లేదు కదా మోక్షం. కానీ వీడేమంటున్నాడు, బయట బాహ్యంగా ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు దానికోసం, బయట ఎక్కడా లేదు మోక్షము, దాన్ని వెతుకుతున్నాడు. కాబట్టి వాడే మోక్షం అనేది తనలో ఉన్నటువంటి ఆ శాంతమైన స్థితే అని వాడు గుర్తించలేకున్నాడు. అక్కడెక్కడో ఉంది అని పరుగులు తీస్తున్నాడు. ఇక్కడేమో ఇక్కడ ఉన్నది అని గుర్తించలేకపోతున్నాడు కాబట్టి ఇక్కడ దూరం అయ్యాడు. అక్కడెక్కడో ఉన్నదని పరిగెత్తున్నాడు కాబట్టి అక్కడ భ్రష్టు పడ్డాడు, ఉభయ భ్రష్టం అయిపోయాడు వీడు. కాబట్టి నేనున్నదే, నేను మోక్షం అంటే ఏంటి అంటే ఇక్కడ నా పరమశాంత స్థితిలో చైత్యం లేనటువంటి చిత్రూపంలో నేను ఉండడమే మోక్షం అనేది వీడు ఎప్పుడైతే గుర్తిస్తాడో అప్పుడే వాడు మోక్షంలో ఉన్నట్టు లెక్క. కాబట్టి నేనున్నదే మోక్షం అని గుర్తిస్తే ఇక కొత్తగా వాడు మోక్షం కోసం పరిగెత్తేటువంటి పని లేదు.
ఎప్పుడైతే ఇక్కడ మరొక ఆధ్యాత్మిక సత్యాన్ని చెప్తున్నారు మహర్షి. ఎప్పుడైతే నేను ఇప్పుడు కొత్తగా నాకు మోక్షం లభించాలి అనేటువంటి ఆలోచన వచ్చిందంటే, నాకెక్కడో మోక్షం ఉంది, ఆ మోక్షం నాకు రావాలి అనే ఆలోచన వచ్చిందంటే మనసు పైకి లేస్తుంది అంటున్నాడు. అంతవరకు అణిగి ఉన్నటువంటి మనస్సు పైకి లేస్తుందట. మనసు ఎప్పుడైతే పైకి లేస్తుందో అదే సంసారం. కాబట్టి సంసారం ఎక్కడ ప్రారంభమవుతుందంటే మనసు పైకి లాడడం అంటే ఆలోచన. ఎప్పుడైతే ఆలోచన పైకి లేస్తుందో అది వృత్తిగా వృత్తి, ఆ వృత్తి కాస్త కర్మగా మారుతుంది. ఈ నేనుకు ఆ నాదితో బంధం ఏర్పడుతుంది. ఆ నేను నాదితో చేసేటువంటి లావాదేవీలే సంసారం అని చెప్పబడుతుంది ఇక్కడ మహర్షి ద్వారా. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.